సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను మీ బాలగురం బాబు congress పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని. ఈరోజు నాకు అవకాశం కల్పించినటువంటి, లోకల్గా నన్ను గుర్తించి అవకాశం కల్పించిన షర్మిలక్క గారికి, congress పార్టీ అధినాయకులకి, రాహుల్ గాంధీ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం, ధన్యవాదములు. ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో ఒక చాలా ఒక అద్భుతం, ఒక చాలా అద్భుతమైనటువంటి ఘట్టం ఈ యొక్క ఎలక్షన్. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ చేయలేనటువంటి సాహసం, న్యాయం సత్యవేడు నియోజకవర్గ స్థానికులకి ఈరోజు congress పార్టీ టికెట్ ఇచ్చి ప్రోత్సహించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు Telugu Desam party, Y S R Congress party, B J P పార్టీలు అన్నీ కూడా ఎవ్వరు కూడా సాహసం చేయలేనటువంటి మేనిఫెస్టోని ఈరోజు congress ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఈ మేనిఫెస్టో congress పార్టీ మాట చెప్పితే తప్పని పార్టీగా ఈ మేనిఫెస్టో అమలు కాబోతుంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ప్రజలు congress పార్టీకి పట్టం కట్టబోతున్నారు. అది కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమి అందరి సారథ్యంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం ఖాయం, తథ్యం. ఆంధ్రప్రదేశ్లో కూడా షర్మిలక్క గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి అవడం ఖాయం. ప్రజలకు పోగొట్టుకున్నటువంటి రోజులన్నీ, మంచి రోజులన్నీ తిరిగి ఆంధ్రప్రదేశ్కి, దేశానికి రావడం ఖాయం.
కాబట్టి ప్రజలు గమనించాలి. ఈసారి ఆన్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా నేను మళ్ళీ నమస్కరించి వేడుకుంటున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ కోసం కాదు, లేదా నా కోసం కాదు, పేదవాడి ప్రతి ఒక్క పేదవాడి కోసం, ప్రతి ఒక్క పేదవాడి కోసం, అభివృద్ధి కోసం, ఈ దేశం నాశనం అవ్వకుండా ఉండాలని అంటే, ఈ రాష్ట్రం బాగుపడాలనంటే తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైనది. ఒకవేళ లేకపోతే డిఫెన్స్లో పడేది, బాధపడేది, ఇబ్బందులకి గురి అయ్యేది కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజలే. ఎందుకంటే ఒక్కటి మాత్రం తెలియజేసుకుంటున్నాను, ఇన్ని సంవత్సరాలలో సత్యవేడు నియోజకవర్గంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు వెళ్ళారు. ఈరోజు అందరూ కూడా బయట వారికి అవకాశాలు కల్పించారు తప్ప స్థానికులకు అవకాశాలు కల్పించలేదు. ఈరోజు స్థానికులకు అవకాశం కల్పించిన ఘనత, ఈరోజు సత్యవేడికే వెన్ను తెచ్చిన ఘనత ఒక షర్మిలక్కది మాత్రమే. కాబట్టి షర్మిలక్క గారికి మనం సత్యవేడు తరపున గిఫ్ట్గా ఇస్తే సత్యవేడు నియోజకవర్గాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటుందని నేను నేను విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను. సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యేని అభ్యర్థిని గెలిపించి షర్మిలక్కకి ప్రజలందరూ గిఫ్ట్గా ఇస్తే ఈ సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధికి తప్పనిసరిగా షర్మిలక్క బాసుడుగా నిలబడుతుందని తెలియజేస్తున్నాను. మీరు ఒక్కసారి ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ రాలేదంటే, మతతత్వ మతతత్వ పార్టీలు కానీ వచ్చాయంటే ఈరోజు దేశంలో ఐక్యరాజ్య ఐక్యంగా ఉన్నటువంటి మనందరం కూడా ఈరోజు మనం అందరం ఒకరిని ఒకరిని కొట్టుకొని ఈ యొక్క మతతత్వ పార్టీలుకి, మతోన్మాద పార్టీలకి బలి అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా మనం బలహీన పడిపోతాము. అంది నిత్యావసర వస్తువు ధరలన్నీ పెరిగిపోతున్నాయి, ఆకాశాన్ని అంటుతున్నాయి. అవి తగ్గాలంటే తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ రావాలి. ఈరోజు ప్రతి కుటుంబం కూడా, ప్రతి ఒక్క కుటుంబం కూడా, ప్రతి కుటుంబానికి ఎవ్వరు చేయలేనటువంటి సాహసం ఒక నెలకి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్న మాట చెప్పిన ప్రభుత్వం గవర్న ఇది పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాన్ని అమలు చేయగల పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఒక మహిళకి వస్తే ఆమె మొహంలో ఎంత సంతోషం ఉంటుందో నేను చూడాలనుకుంటున్నాను.
వాళ్ళ మొహంలో ఇచ్చి వచ్చేటటువంటి సంతోషాన్ని షర్మిలక్క, రాహుల్ గాంధీ గారు చూడాలనుకుంటున్నారు. మాట చెప్తే తప్పని పార్టీ congress పార్టీ. వ్యవసాయకులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడికి యాభై శాతం మద్దతు ధరను ప్రకటించి ఇచ్చేటటువంటి ఇస్తామన్నటువంటి చెప్పిన పార్టీ congress పార్టీ. ఏ పార్టీలు వ్యవసాయదారుల గురించి పట్టించుకోలేదు, కానీ congress పార్టీ ఈరోజు యాభై శాతం పెట్టుబడి పైన సబ్సిడీ ఎక్కువ అదనపు ధర పెట్టి ఇస్తామన్న పార్టీ congress పార్టీ. ఐదు లక్షల రూపాయలు ఒక కుటుంబ ఒక ఇంటికి ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు లేనటువంటి వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామన్న పార్టీ congress పార్టీ. నాలుగు వందల ఐదు వందల రూపాయలకి పన్నెండు వందల రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ విలువని ఐదు వందలకి తెచ్చిస్తామన్నటువంటి పార్టీ congress పార్టీ. మహిళలందరికీ కూడా వారిపైన గౌరవంతో ఎక్కడెక్కినా రాష్ట్రంలో ఎక్కడెక్కినా కూడా ఛార్జీ లేకుండా ఎక్కడైనా తిరగవచ్చు, పోయి ఎక్కడికైనా పోయి రావచ్చు, భరోసాగా కల్పించినటువంటి పార్టీ congress పార్టీ. అది మాత్రమే కాదు, ఉపాధి హామీ పనులు చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా, కూలీలకు కూడా ఈరోజు నూట ఎనభై రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తున్నటువంటి ఇది రేపు congress పార్టీ అధికారంలోకి వస్తే దాన్ని పెంచి నాలుగు వందలకి చేసి ప్రతి కూలీలకు కూడా వాళ్ళ యొక్క శ్రమను దోపిడీ చేయకుండా పెంచి ఇచ్చేటటువంటి congress చెప్పినటువంటి పార్టీ congress పార్టీ. ఈ congress పార్టీని ఆదరించకపోతే మరి మనం అంతా ఎలా బ్రతకగలుగుతామో ఒకసారి చూడండి. మీకు మతతత్వ పార్టీలు కావాలా అంటే బీజేపీ ప్రభుత్వం తప్పనిసరిగా రా దేశంలో కన్నా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే ఖచ్చితంగా మన దేశంలో అంబేద్కర్ ఇజమే పోతుంది. ఇక మీద అంబేద్కర్ బొమ్మల్ని పగలగొట్టే పరిస్థితికి వస్తుంది. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం కన్నా వచ్చిందంటే ఈరోజు దిగ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ కూడా అంతరించిపోవాల్సిందే, వాళ్ళకి బానిసలుగా బ్రతకాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఆలోచించి ఆ యొక్క మతతత్వ పార్టీని తరిమి కొట్టాలంటే congress పార్టీకి ఓటేసి గెలిపించండి. దాన్ని ఎదిరించేటటువంటి పార్టీ, దాన్ని తొక్కేటటువంటి పార్టీ ఒక congress పార్టీ మాత్రమే, నేషనల్ పార్టీ వల్ల మాత్రమే అవుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక మాట అడుగుతున్నాను. ఈరోజు మనకు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేక హోదా తెస్తామని ఇస్తామని congress పార్టీ చెప్తే పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినటువంటి బీజేపీకి ఈరోజు వీళ్ళు మద్దతు తెలియజేశారు తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం మద్దతు తెలియజేస్తే ఐదు నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళతో కూడా కాపురం చేసి కనీసం వాళ్ళకి ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మళ్ళీ అపోజ్ చేసి మళ్ళీ తిరిగి వచ్చి ఒంటరి పోరాటం చేసింది కా తెలుగుదేశం ప్రభుత్వం. కనీసం అంత దూరం బాబల్లే నాకు నేను బిడ్డ పుట్టినప్పటి నుంచి సత్యవేడు నియోజకవర్గంలో అభివృద్ధి గురించి ఒక్కటి కూడా లేదు, ఏ ఒక్క సపోర్టు లేదు. ఈరోజు నా నియోజకవర్గం చూసి నాకు చాలా గుండెలు తరుక్కుపోతూ ఉన్నాయి.
నేను సత్యవేడులో నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటే చిరు వ్యాపారస్తులు ఆ రోడ్లో పెట్టుకొని అమ్ముకుంటా ఉన్నారు, వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. మధ్యలో పెద్ద పెద్ద ట్రక్కులు సత్యవేడు టౌన్ లోపల పోతా ఉంటే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. ఏ ఒక్కరు కూడా దాని గురించి ఆలోచించకుండా పోతా ఉన్నారు. చాలా బాధేస్తూ ఉంది. ఎంత దుమ్ము వస్తుందో తెలుసా సత్యవేడులో ఆ ట్రాఫిక్ వచ్చినప్పుడు, ఆ లారీలు పోయినప్పుడు, ట్రక్కులు పోయినప్పుడు, బస్సులు పోయినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా? ప్రత్యక్షంగా నేను అక్కడ చూసి ఆ దుమ్ములు తట్టుకున్న వాడిని, చూసిన వాడిని నేను చెప్తున్నాను. నేను కన్నా మీరు కన్నా కాంగ్రెస్ పార్టీని కన్నా అధికారంలోకి తీసుకుని వస్తే షర్మిలక్క యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా బైపాస్ని అవుట్కట్ తీసుకొని వచ్చి తప్పనిసరిగా సత్యవేడు డెవలప్మెంట్కి నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా స్కూల్ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ కూడా తీసుకొని రావడానికి తప్పనిసరిగా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సెజ్జలు ఉన్నందువల్ల ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసి, శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి, ట్రైనింగ్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా కంపెనీ ఉద్యోగాలు, కంపెనీ స్టాఫ్ ఉద్యోగాలు తెప్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీకు తెప్పించే విధంగా పోరాటం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు మనసాక్షి పైన చెప్పండి, కొన్ని వేల మంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు చుట్టుపక్కల కంపెనీల్లో. ఎక్కడైనా పదివేల రూపాయలు మించి కానీ పదహైదు వేల రూపాయలు మించి కానీ జీతాలు తీసుకుంటున్నారా? అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దాదాపు మీకు శిక్షణలు ఏర్పాటు చేసి, మీకు స్కిల్ డెవలప్మెంట్ని రెడీ చేసి, నైపుణ్యంని మీకు తీసుకొని వచ్చి మీకు మిమ్మల్ని తీసుకుని పోయి కంపెనీ స్టాఫ్ ఉద్యోగాలుగా పెడితే ఒక్కొక్కరు ఇరవై ఐదు వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు జీతం తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని కానీ మీరు హస్తం గుర్తుని కానీ మీరు ఆదరిస్తే తప్పనిసరిగా మీరు బిడ్డగా, మీ అన్నదమ్ముడిగా మీ అందరికీ నేను సహాయం చేస్తాను, మీకోసం నేను ఫైట్ చేస్తాను, పోరాటం చేస్తాను. మీరందరూ కూడా సుఖపడాలని నేను కోరుకుంటున్నానని తెలియజేసుకుంటున్నాను. మరి అది మాత్రమే కాదు, నాగలాపురం తీసుకున్న ఆ బస్టాండు ఎంత దరిద్రంగా ఉందంటే మాకు అసలు సిగ్గుగా ఉంది. అసలు అక్కడ ఉన్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, వాళ్ళ నాయకులా లేకపోతే వాళ్ళు అసలు ఏందో నాకు అర్థమే కావడం లేదు. మనం అన్నం తింటున్నాం, మన ఇంటికాడ ఎంత శుభ్రంగా, మనం ఎంత పేదవాడైనా శుభ్రంగా పెట్టుకుంటాం. కానీ ఆ నాగలాపురం మండలంలో ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఒక రోడ్లు లేవు, ఒక లైట్లు లేవు, ఒక డ్రైనేజీ లేదు, ఒక ఏ ప్రా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా దరిద్రంగా ఉంది.
అదేవిధంగా సత్యవేడు తీసుకున్నా, ఏ గ్రామాల్లో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా, టౌన్లో తీసుకున్నా కనీసం ఒక్కటి కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ లేవు. అన్నీ కూడా కుదించి చిన్న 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 రోడ్లు. ఎట్లా డెవలప్ డెవలప్ అవుతుంది మన సత్యవేడు? ఎలా డెవలప్ అవుతుందో ఒకసారి ఆలోచించాలని కోరుకుంటా ఉన్నాను. ఎక్కడైతే జనసంచారం పెరుగుతుందో, ఎక్కడైతే అక్కడే అభివృద్ధి చెందుతుంది, అక్కడే వ్యాపారాలు ఎక్కువ అవుతాయి, అక్కడే ఇన్కమ్ ట్యాక్స్లు వస్తాయి, అక్కడే కట్టి అందరూ కూడా ట్యాక్స్లు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి పనికి వస్తుంది. కనీసం సత్యవేడులో ఇల్లులు కట్టుకుంటే అవి అట్టే ఉన్నాయి, ఎవరు బాడీలు కూడా రావడం లే. పెద్ద శ్రీ సిటీ ఉంది, వందల వేలాది మంది బ్రతుకుతున్నారు. కానీ సత్యవేడులో మాత్రం ఎవరు కూడా నివసించడానికి యోగ్యమైనటువంటి స్థలంగా కనిపించడం లేదు. దానివల్ల ఏంటో తెలుసా, మనకు రవాణా సౌకర్యం సరిగ్గా లేనందువల్ల, అక్కడ ఉన్నటువంటి రోడ్ సరిగ్గా లేనందువల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేనందువల్ల, వాటర్ సోర్సెస్ లేనందువల్ల అక్కడ ఎవరు కూడా రావడానికి సుముఖత చూపడం లేదు. ఎండిపోయినటువంటి కాలిపోయినటువంటి అరణ్యం ఎలా ఉంటుందో ఆ విధంగా సత్యవేడు నియోజకవర్గం ఉంది ఈరోజు. దీనంత దీనంతటినీ కూడా ఒక ఉద్యానవనంలా మార్చాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి, హస్తం గుర్తుని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను. నేను తెలుగుదేశం పార్టీలో పనిచేశాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను, కాంగ్రెస్ పార్టీలోనూ పనిచేశాం. కానీ ఒకటి చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పుడు ఉన్నటువంటి సంతోషం, కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి పేదలకి, కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి న్యాయం ఈరోజు ఈ రెండు పార్టీలను కనిపించడం లేదు. ఈ ఈ రెండు పార్టీల్లోనూ ఒక మండలానికి నలుగురు బాగుపడుతున్నారు, ఒక మండలానికి నలుగురు బాగుపడుతున్నారు. వాళ్ళు వీళ్ళు ఎందుకు బయట వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని అంటే, వీళ్ళు గ్రావెల్ దొరుకోవచ్చు, గ్రావెల్ మాఫియా చేసుకోవచ్చు, ఇసుక మాఫియా చేసుకోవచ్చు, మెటల్ క్వారీలు, మైనింగ్స్ ఒక ఎకరా తెచ్చుకుంటే కొండలు కొండలుగా నలిపేసి రాయి చేసేసి కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వ్యాపారం చేసుకుంటున్నారు. దానివల్ల నష్టపోయేది ప్రజలు తప్ప బయట వాళ్ళు ఎవరు కాదు. నలుగురు తెలుగుదేశం వచ్చినా నలుగురు నాయకులు బాగుపడతారు, వైఎస్ఆర్సీపీ వచ్చినా నలుగురు నాయకులు బాగుపడతారు. మరి దీని అంతని కూడా పక్కన పెట్టి అదే వైఎస్ఆర్సీపీలోనే టీడీపీలోనే రెండు సెకండ్ కేడరు, థర్డ్ కేడరు నాయకులు ఉన్నారు, బూత్ కమిటీ నాయకులు దాకా ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఒక్క అభివృద్ధి కూడా చెందలేదంటే మీకే తెలుసు, మీ అంతరాత్మ సైన సాక్షి ప్రకారంగా మీరు మాట్లాడుకోవాలి. సర్పంచులు ఉన్నారు, సర్పంచ్లు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలోనే సర్పంచుల యొక్క డబ్బులు మీరు తీసి ఎత్తుకొని పోయి వాళ్ళ అకౌంట్లో వేసుకొనేసి రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో దాదాపు సర్పంచ్ అంటే ఒక రాష్ట్రపతితో సమానం ఆ యొక్క ఆ యొక్క పంచాయతీకి. సర్పంచ్ డబ్బులు తీసుకొని పోయి అభివృద్ధికి అని చెప్పేసి వేరే సంక్షేమ పథకాలకు వాడేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎవరు చూస్తారు? బ్లీచింగ్ పౌడర్ వేయాలా, ఎవరు వేస్తారు? అక్కడ రోడ్లు క్లీన్ చేయాలా, ఎవరు చేస్తారు? చెత్త క్లీన్ చేయాలా, ఎవరు చేస్తారు? లైట్ లేవు, ఎవరు వేస్తారు? ఈ యొక్క ఒక్క సర్పంచ్ అయినా దీని గురించి మాట్లాడడం లేదు. సర్పంచ్లు అందరూ వెనకాల చేరి మా డబ్బులు వాడు తినేసినాడు, మా డబ్బులు వీడు తినేసినాడు, మా డబ్బులు వాడు తినేసినాడు అని చెప్పుకోవడం కాదు బ్రదర్స్. మీరందరూ బయట రండి. కాంగ్రెస్ పార్టీలో భారత రాజ్యాంగం కల్పించినటువంటి చట్ట ప్రకారంగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి చట్ట ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా పంచాయతీ రాజ్ అనేది, పంచాయతీ అనేది ఒక పవర్ఫుల్ ఇది, దాన్ని ఎవరు కూడా చేయి పెట్టడానికి లేదు. ఆ అకౌంట్లో పంచాయతీ సర్పంచ్ సెక్రటరీల ద్వారానే ఆ పంచాయతీ డెవలప్ అవ్వాలి తప్ప బయట వాళ్ళు చేయడానికి లేదు. కానీ మీకు తెలుసు, మీరు నష్టపోతున్నారని మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఆదరిస్తుంది. ఇంకా ఎలక్షన్ అయిన తర్వాత ఇంకా రెండు సంవత్సరాలు ఉంది, రెండు మూడు సంవత్సరాలు ఉంది, రెండున్నర సంవత్సరాల దాకా ఉంది. మంచి మీకు అందరికి కూడా పంచాయతీలకి మంచి గ్రాంట్స్ ఇస్తుంది. మీ ఏరియాని డెవలప్ చేసుకోండి. ఎన్నో ప్రాంతాలకు నేను వెళ్ళాను, శ్మశానానికి కూడా దారి లేదు, శ్మశానాన్ని అభివృద్ధి లేదు, శ్మశానమే లేదు. ఏం సంపాదించుకుపోతామో నాకు తెలియడం లేదు. కనీసం మనము ఎన్ని మేడలు కట్టినా, ఎన్ని మిద్దెలు కట్టినా, ఎన్ని ప్రాంతాలకు వెళ్ళినా, ఎన్ని వేల కోట్లు మనం దాచిపెట్టినా మనం ఒక రోజుకి ఈ ఈ భూమిని వదిలేసి మట్టిలోకి పోవాల్సిందే, చనిపోవాల్సిందే. ఎవరు ఇక్కడ శాశ్వతంగా ఉండలేరు. మనం చనిపోయిన తర్వాత ఎత్తుకుపోయి పెట్టేటటువంటి ఆరు అడుగుల గుంట కూడా దానికి రోడ్డు లేదు, దారి లేదు. ఎత్తుకుపోయేటప్పుడు గొడవలు, కొట్లాట్లు. ఆ విధంగా నా సత్యవేడు నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో, ప్రతి గ్రామాల్లో అదే సమస్య. ఏ ఒక్కరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. చాలా బాధేస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి. ప్రతి గ్రామంలో ప్రతి శ్మశానానికి రోడ్డేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతి శ్మశానాన్ని అభివృద్ధి పరిచి అక్కడ బోర్లు వేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రశ శ్మశానాన్ని శుద్ధం చేసి ఒక ఉద్యానవనంలా చేసి మనం మరణించినా కూడా మనం ఎత్తుకొని పూడ్చినప్పుడు సంతోషంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ఒక ఉద్యానవనంగా ప్రకటించడానికి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అంతేగాని నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని మేడలు కట్టినా, ఎన్ని మిద్దెలు కట్టినా కనీసం మొలతాడు కూడా తీసుకుని పోలేమని నేను తెలియజేస్తా ఉన్నాను.
అది మాత్రమే కాదు, ఇంకొకటి తెలియజేసుకుంటా ఉన్నాను అన్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్నవాళ్ళు కావచ్చు, తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద నాయకులందరూ కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పుట్టినటువంటి వారే. ఈ కాంగ్రెస్ పార్టీ ఎంతమంది పోయినా ఎంతమంది వచ్చిన సముద్రం. Congress party national party, Congress పార్టీకి చరిత్ర కలిగినటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదలను ఆదరించిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదలకు భూ పంపిణీ చేసిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదలకు ఇళ్లు కట్టించిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదలకు రోడ్లు వేసిన party, Congress party S C S T సప్లాన్లు ఇచ్చి ప్రజల యొక్క అభివృద్ధికి తోడ్పడిన పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీరు అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మీకున్న గౌరవం ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న మీకు మనస్సాక్షి ప్రకారం చెప్పండి, మీకు గౌరవం ఉందా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి గౌరవం ఈరోజు తెలుగుదేశం పార్టీలో పనిచేసే మీకుందా? కనీసం మీకు మీరు చెబితే ఒక మండల అధ్యక్షులు కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, రాష్ట్రంలో మీరు మండలంలో శాసించేటటువంటి, ఎందుకంటే మీరు చెప్పి బూత్ కమిటీల దగ్గర నుంచి, పంచాయతీ కమిటీల దగ్గర నుంచి, మండల కమిటీల దగ్గర నుంచి, నియోజకవర్గ కమిటీల దగ్గర నుంచి వేసి పార్టీని బలోపేతం చేసేది ఎవరు? మీరు కాదా? కనీసం మీ లోకల్ వారికి ఒక్కరికి మీరు టికెట్ ఇప్పించుకునే శక్తి మీకు లేదా? మీ మాట వినకపోతే మీరు ఎందుకు అక్కడ ఉన్నారని నేను అడుగుతున్నాను. మీరు రండి, కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది, మీరు రండి. మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి గౌరవిస్తాం, ప్రతి ఒక్కరికి షర్మిలక్క ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరిని మీరందరూ కోరుకునే పదవులు మేము ఇస్తాం. తప్పనిసరిగా మీకు మీ మీ వెంట మేము నడుస్తాం. మాకు కావాల్సినంత ఒకటే, ఇక్కడ అధికారం కాదు అభివృద్ధి. అధికారం కాదు, అధికారం కోసం షర్మిలక్క కొట్లాడటం లేదు, అభివృద్ధి కావాలని కొట్లాడుతూ ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని కొట్లాడుతూ ఉంది, ఈ దేశం అభివృద్ధి చెందాలని కొట్లాడుతూ ఉంది, మతతత్వ పార్టీ పార్టీని తరిమి కొట్టాలని పోరాడుతూ ఉంది షర్మిలక్క. ఈరోజు జోడో యాత్ర చేసుకుంటూ రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పరి ప్రయాణం చేశారంటే చేస్తున్నారంటే దానికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా? ఆయన మణిపూర్లో జరిగిన సంఘటన ఆయన మనసును కలిసివేసింది. ఎట్టి పరిస్థితులలో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కుంకటి వేళ్ళ పెరిగి వేరేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు రాహుల్ గాంధీ గారు తన ప్రాణాన్ని అడ్డుపెట్టి పోరాడుతూ ఉన్నాడు. ఆయనకి భద్రత తగ్గించారు, కొదవ చేశారు. ఎంత తగ్గించినా ఎంత కొదవ చేసినా ఆయన డైరెక్ట్గా ఆప్యాయతగా వెళ్ళి రైతులతో హత్తుకోవడం కావచ్చు, చిన్న బిడ్డలు ఎత్తుకోవడం కావచ్చు, ప్రతి ఒక్క విషయంలోనూ ఆయన ఎక్కడ కూడా భయపడకుండా అడుగు వెనకేయకుండా ముందుకెళ్తున్నాడంటే అది ఒక్క రాహుల్ గాంధీ వారికి మాత్రమే జరుగుతుంది, అది ఒక్క షర్మిలక్కకి మాత్రమే అది సాధ్యమవుతుందని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశం కల్పించండి, congress పార్టీని ఆశీర్వదించండి, ప్రతి ఒక్క పేదవాడికి ఇది అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ నేను మీ బాలగురం బాబు గారిని ఆశీర్వదించమని మీకు నమస్కరించి వేడుకుంటున్నాను. నేను సత్యవేడు నియోజకవర్గ congress పార్టీ అభ్యర్థిని మీ బాలగురం బాబు. congress పార్టీ కుటుంబ సభ్యులకు, congress పార్టీలో ఉన్న లీడర్లకు, నాయకులకు దాదాపు పది సంవత్సరాలు కష్టపడి పార్టీని మోసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. ఈరోజు నాకు congress పార్టీ అధిష్టానం షర్మిలక్క ఆధ్వర్యంలో నాకు congress పార్టీ నా సేవలు గుర్తించి అనేక మందికి చేసినటువంటి సేవా కార్యక్రమాలని మనసులో దృష్టిలో పెట్టుకొని, పోరాటాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు నాకు అవకాశం కల్పించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను. దాంతో మాత్రమే కాదు, ఈరోజు ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతి పార్టీలు కూడా, ఇండియా కూటమిలో ఎవరెవరైతే ఉన్నారో సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీలు కావచ్చు, వీసీకే పార్టీలు కావచ్చు, తర్వాత బహుజన బహుజన సమాజ సమాజ్వాదీ పార్టీ కావచ్చు, అదేవిధంగా అనేక పార్టీలు ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క congress పార్టీకి సత్యవేడు నియోజకవర్గం మాత్రమే కాదు, దాదాపు రాష్ట్రంలో, దేశంలో కూడా అందరికీ కూడా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధికి తప్పనిసరిగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా కలిసి రావాలని, పోరాటం చేయాలని, ఖచ్చితంగా విజయం సాధించడానికి మీ సహాయ సహకారాలు నాకు కావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరు వంతున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తలు, లీడర్లు, congress పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను. ఈరోజు అనేక మంది నాకు తెలియకపోవచ్చు, లేకపోతే నాకు పరిచయం లేకపోవచ్చు, లేకపోతే నాకు మీతో నాకు తత్సంబంధం లేకపోవచ్చు, కానీ congress పార్టీ బిడ్డగా, congress పార్టీ కార్యకర్తగా, congress పార్టీ నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశానికి నేను మీ అందరికీ మీ పాదాలు నమస్కార పాదాలకు నమస్కరిస్తున్నాను. నన్ను ఎవరు తప్పుగా అనుకోవద్దు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా నాకు నేను తెలియకపోయినా, నాకు నాకు మీరు తెలియకపోయినా, నేను మీకు ఫోన్ చేయకపోయినా, లేకపోతే మీరు నాకు ఫోన్ చేయలేదని బాధపడద్దు, లేకపోతే మీరు మీ దగ్గర రాలేదని బాధపడద్దు. నాకు ఒకవేళ పొరపాట్లు జరిగి పొరపాటుగా నేను రాలేకపోయినా కూడా మీరే ఒక ఫోన్ చేయండి, మా నంబర్ తీసుకొని ఫోన్ చేయండి. తప్పనిసరిగా నేను మిమ్మల్ని కలుస్తాను, నేనే మీ ఇంటికి వస్తాను. ప్రతి ఒక్కరిని కలుసుకొని అందరం ఆప్యాయతగా ప్రేమతో ఈ యొక్క సత్యవేడు అభివృద్ధి కోసం ముందుకెళ్దాం. ఈ సత్యవేడులో ఉన్న ఏడు మండలాలని అభివృద్ధి చేసుకుందాం. ఈ ఏడు మండలంలో ఉన్నటువంటి congress నాయకులు కావచ్చు, ఈ ఏడు మండలాల్లో ఉన్నటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నేను మీ అందరికీ నమస్కరించి వేడుకుంటున్నాను. మీరు నన్ను ఆదరించండి, నా పైన కనికరం చూపించండి. షర్మిలక్కని సీఎం చేసుకుందాం, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుందాం. తప్పనిసరిగా వాళ్ళు ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ ఎంపీ గెలవాలి, వా అక్క సీఎం కావాలంటే ఇక్కడ నేను ఎమ్మెల్యే కావాలి. తప్పనిసరిగా మమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించి మీరు అధిష్టానానికి అవకాశం కల్పిస్తే తప్పనిసరిగా మీకు ఎప్పటికెప్పటికి రుణపడి ఉంటాం. మీరు నాకు తోడు నడిపించండి, బలప నన్ను బలపరచండి. ఒక congress పార్టీ హస్తం గుర్తు అభ్యర్థిగా హస్తం గుర్తుపైన ఓటేసి ప్రతి ఒక్కరిని గెలిపించమని మీరందరూ చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నట్టు జరుగుతున్నటువంటి పర్యటన పర్యటనల పరిస్థితుల కారణంగా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. మీరు ఫోన్ చేస్తే మీకు చెప్పిన టయానికి నేను మీ ముందర ఉంటాను. అది ఏ మండలం కావచ్చు, మండలంలో ఏ గ్రామమైనా కావచ్చు, ప్రతి గ్రామానికి నేను వచ్చేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి గ్రామంలో నేను అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రతి గ్రామ సమస్యలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రతి గ్రామ సమస్యలను పరిష్కరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఎవరు లేరు, అందరూ నాయకులే, అందరూ కార్యకర్తలే. నేను మీతో కూడా ఒక కార్యకర్తనే. మనం అందరం congress పార్టీ కార్యకర్తలమే. మనం ముందు congress పార్టీని గెలిపించుకుందాం, ఇండియా కూటమిని గెలిపించుకొని అక్కడ నరేంద్ర మోడీ గారిని తరిమి తరిమి కొడదాం. తప్పనిసరిగా మీరందరూ కూడా అవకాశం కల్పించి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఒకవేళ నేను మీకు తెలియకపో నా నంబర్ మీకు తెలియకపోయినా కూడా నేను చెప్తున్నాను, నాకు ఫోన్ చేయండి. నేను నా నంబర్ చెప్తున్నాను మీకు, నాకు ఫోన్ చేయండి. Nine one five zero five zero seven double one three. మళ్ళీ చెప్తున్నాను, nine one five zero five zero seven double one three. మళ్ళీ చెప్తున్నాను, nine one five zero five zero seven double one three. నా నంబర్కి ఫోన్ చేయండి. తప్పనిసరిగా ఏ గ్రామానికి రమ్మన్నా, ఏ టైంకి రమ్మన్నా ఆ టయానికి నేను ఖచ్చితంగా మీ ముందు వచ్చి నిలబడతాను. మీరు నాకు తెలియకపోయినా, నేను మీకు తెలియకపోయినా ఒక్కసారి congress పార్టీ కార్యకర్తలుగా, ఇండియా కూటమి కార్యకర్తలుగా, ఇండియా కూటమి లీడర్లుగా, congress పార్టీ కుటుంబ సభ్యులుగా మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.